హాయ్ అండి. ఈ వర్షాకాలంలో అందరికీ జలుబు జ్వరం వస్తూ ఉంటాయండి. నోటికి ఏమీ తినబుద్ధి కాదు. అలాంటప్పుడు కొంచెం వేడివేడి అన్నం పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటే నోటికి చాలా రుచిగా ఉంటుంది. ఒక 50 నిమ్మకాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి పొడి బట్ట మీద ఆరబెట్టుకొని 4 ముక్కలుగా కోసుకొని ఒక 200 గ్రాములు ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి శుభ్రంగా ముక్కల్ని కలపాలి. ఆ పక్కన పెట్టుకున్న 10 నిమ్మకాయల్ని కోసి రసం తీసి ఉప్పు పసుపు వేసిన నిమ్మకాయ ముక్కల్లో కలిపి ముక్కలన్నీ కలిసేటట్టుగా ఒకసారి చేసి వాటిని తీసి డబ్బాలో పెట్టుకోవాలి. నిమ్మకాయ ముక్కలు కోసి 3 రోజులు అయిందండి. 3 రోజుల తర్వాత ఆ ముక్కల్ని గిన్నెలో వేసుకొని గింజలన్నీ ఏరి పక్కన పెట్టుకోవాలి. 100 గ్రాములు వెల్లుల్లిపాయలు తీసుకొని శుభ్రంగా పొట్టు తీసుకొని మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు ఆవాలు దోరగా వేయించి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అర స్పూన్ పసుపు, 200 గ్రాముల కారము, తగినంత ఉప్పు. నిమ్మకాయ ముక్కల్లోకి ఆవపిండి, మెంతిపిండి కలుపుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. 200 గ్రాముల కారాన్ని వేసి ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలియబెట్టుకోవాలి. చిటికెడు పసుపు, ఒక స్పూన్ ఉప్పు అండి. నాకు ఉప్పు సరిపోలేదు, అందుకని నేను కొంచెం వేసుకున్నాను. మీరు రుచికి సరిపడంత ఉప్పు వేసుకోండి. ఈ కలిపిన పచ్చడిని డబ్బాకి ఎత్తుకోండి. సంవత్సరం పొడుగుతా నిల్వ ఉంటుందండి. చిన్న మాట అండి, తడి స్పూన్లు తడి గరిటలు ఏమి పెట్టకూడదండి. పచ్చడి తీసేసిన తాంబూలంలో వేడి అన్నం కొంచెం పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకొని కలిపి ముద్దలు తింటుంటే ఉంటుంది. ఆహా, ఏం బాగుంటుందండి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ టేస్టే వేరండి. ఇంకో మాట అండి, ఇది వేడన్నంలోనే కాదు సద్దన్నం పెరుగులో కూడా నిమ్మకాయ పచ్చడి అదిరిపోద్దండి.